నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. ప్రత్తిపాడు టీడీపీ కార్యాలయంలో ఈరోజు ఎమ్మెల్యే సత్యప్రభ ఆధ్వర్యంలో నియోజకవర్గ అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల ముంతా తుఫాన్ ప్రభావంతో నియోజకవర్గంలో చోటు చేసుకున్న నష్టాలపై వివిధ శాఖల అధికారులు వివరమైన నివేదికలను ఎమ్మెల్యేకు సమర్పించారు. తుఫాన్ ప్రభావంతో నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో ఇళ్లు పాక్షికంగా, కొన్ని చోట్ల పూర్తిగా ధ్వంసమయ్యాయి. వందల ఎకరాల్లో వరి, ప్రత్తి వంటి ఆహార, భోజనాలు మరియు వాణిజ్య పంటలు, అరటి, బొప్పాయి, జీడిమామిడి వంటి ఉద్యాన పంటలు, కూరగాయ పంటలు కూడా ఈదురుగాలులు, వర్షాల కారణంగా దెబ్బతిన్నవి. ఎమ్మెల్యే సత్యప్రభ ఇప్పటికే వివిధ గ్రామాల్లో పడిపోయిన ఇళ్లు, నీట మునిగిన పంటలు, ఏలేరు జలాశయం వద్ద వచ్చిన వరద నీరు, విద్యుత్ సమస్యలు వంటి అంశాలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ క్రమంలో అర్ధరాత్రి వరకు పనిచేస్తూ తుఫాన్ బాధితుల సమస్యలను తక్షణమే పరిష్కరించేలా చర్యలు తీసుకున్నారు. సమీక్షా సమావేశంలో పలువురు ఉన్నతాధికారులు మాట్లాడుతూ మహిళా ఎమ్మెల్యే అయినప్పటికీ సత్యప్రభ గారు అత్యంత సమర్థవంతంగా కష్టకాలంలో ప్రజల కోసం శ్రమించిన తీరు అభినందనీయమని ప్రశంసించారు. సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రతి కుటుంబం, ప్రతి రైతు వరకు ప్రభుత్వం సహాయం చేరేలా చూడాలని, అధికారులు మరింత సమగ్రంగా నివేదికలు సిద్ధం చేయాలని సూచించారు. అలాగే కష్టకాలంలో అద్భుతంగా పనిచేసిన నియోజకవర్గ ఉద్యోగులు, వివిధ శాఖల అధికారులను ఎమ్మెల్యే అభినందించి శాలువాలతో సత్కరించారు.
రావడం మాత్రం చాలా గ్రేట్ మేడం. నిన్నైతే నేను ఎప్పుడు మీతో అంత దగ్గరగా అప్పుడప్పుడు మాట్లాడి వెళ్ళిపోతాను, కానీ షాక్ మాట చిన్నది చెప్పచ్చో చెప్పు. మా డ్రైవర్ మేడం కార్ వెళ్ళాక మా కార్లో ఎక్కాను. మా డ్రైవర్ తర్వాత ఒక మాట చెప్పారు మేడం, దిగిపోయి వెళ్ళిపోతున్నప్పుడు మేడం thanks అని చెప్పారండి. అసలు నేను షాక్. నేను చాలా మంది ఆఫీసర్ల దగ్గర వర్క్ చేశాను డ్రైవింగ్ అంటే ఇది మీ సందర్భంలో చెప్పచ్చు, మీ హ్యుమానిటీ అవి నేను చాలా మాట్లాడుకుంటూ వెళ్ళాం మేడం కార్లో కాకినాడ వరకు. అప్పుడు మీ గురించి కొన్ని వర్డ్స్ ఆయన ఒక 5 నిమిషాల్లో ఆయన గ్రాస్ప్ చేశారు మేడం. I was so నేను సర్ప్రైజ్. ఇంకా thanks అండి అని నాకు చెప్పారు మేడం. యాజ్ ఎన్ ఎండ్ అంటే కింద లెవెల్ నుంచి మేడం ఏ విధంగా చూసుకుంటారు, even unknown person. Thank you so much madam. మీరు అలాగే మా కింద స్టాఫ్ నుంచి విలేజ్ లెవెల్ క్యాడర్ నుంచి హై లెవెల్ క్యాడర్ వరకు కూడా సేమ్గా ట్రీట్ చేస్తున్న విధానాన్ని బట్టి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి రైతుకి కూడా మేము నష్టపరిహారం అందేలా మా డిపార్ట్మెంట్ అంతా కృషి చేస్తాం madam. Thank you so much madam.
తో పాటు మేము ఈ క్షేత్రం అంటే పొలాల్లోకి వెళ్ళినప్పుడు సాధన ఇంకొక వారం రోజుల్లో కోస్తామనగా అవి పడిపోయినాయి. సంపద స్వర్ణ ఇంకో 15 రోజుల్లో కోస్తామనగా అంటే పంట కోతకు సిద్ధంగా ఉందనగా అవి కూడా పడిపోయి నీట మునిగి మొలక కూడా రావడం జరుగుతుంది. సాధనలో అయితే సంపద స్వర్ణలో అయితే మొలక లేదండి. ఇది ఎలా ఉందంటే స్కాటర్డ్గా అంటే చల్లా చెదురుగా అంటే ఫీల్డ్స్ ఎలా ఉన్నాయంటే కొన్ని ఏమో లేత నారు నాటడం జరిగింది, కొన్ని ముదురు నారులు ఉండడం జరిగింది.
ఈ ఫీల్డ్స్ కంపల్సరీ ఆ పొలంలోకి ఆ గట్లంపట లోపలికి వెళ్ళి ఐడెంటిఫై చేస్తే కానీ మనం అక్కడ నష్టం ఉంది అని గుర్తించే పరిస్థితి లేదండి. సో ఏది ఏమైనప్పటికీ అంత లోపలికి వెళ్ళి రైతులు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అంత లోపలికి వెళ్ళి ఆ నష్టపోయిన ఏదైతే పొలం ఉందో ఆ నష్టాన్ని గుర్తించి నమోదు చేయడం జరుగుతుందండి. అయినప్పటికీ మన ప్రభుత్వం వారు అంటే డిపార్ట్మెంట్ వారు ఇవాళ ఈరోజు సాయంత్రం వరకు యాప్ ఇవ్వడం జరిగింది. మేడం గారి దృష్టికి తీసుకొచ్చి ఒకసారి అవసరమైతే డిఈఓ సార్తో కూడా మేడంతో మాట్లాడించి కొంత టైం మనం అడగడం జరుగుతుందండి. ఎందుకంటే మన ప్రాంతం ఏంటంటే చాపలాగా ఎక్కడా పడిపోలేదు. ఒక చోట పడిపోతే మళ్ళీ ఒక 20 ఎకరాలు 30 ఎకరాలు దాటిన తర్వాత
చెప్పేది మీ మీద ఇప్పటి వరకు వచ్చిన ఆరోపణలన్నీ ఈ తుఫాన్తో తుడిచిపెట్టుకుపోయింది. నిజంగా చాలా రోజు ఏదో ఒకటి ఎక్కడో చోట నాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు వచ్చి మాకు ఇలా చేయలేదు అలా చేయలేదు అంటే నేను వీళ్ళకి చెప్పి మళ్ళీ నేను గట్టిగా ఏం అనలేక వాళ్ళు చెప్పే ప్రాబ్లం విని ఆ ఫీల్డ్ మీద నిజంగా చేయడానికి వాళ్ళకి ప్రాబ్లమే ఉంటుంది, కానీ ఇటు పక్కన వాళ్ళకి అర్థం అవ్వదు కొన్ని కొన్ని. కానీ ఈ సందర్భంగా నిజంగా అందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీలో ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక 2-3 చోట్ల ఒక 2 రోజులు 3 రోజులు ఇబ్బంది అయింది, అది అందరికీ అర్థమైంది. కానీ మిగిలిన చోట్ల వెంట వెంటనే అవన్నిటిని కూడా మీరు చేయడం అనేది నిజంగా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మీ డిపార్ట్మెంట్ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ఏలేశ్వరం ఇక్కడే ఉన్నాను. ఏదైనా చిన్న గాలి వస్తే కరెంట్ పోయేది మాకు వైఆర్సీలో కూడా. ఇక్కడ కూడా నేను మ్యారేజ్ అయ్యి కూడా ఈ ఏరియాలోనే ఉన్నాను. చిన్నగా గాలి వేస్తే కరెంటు పోయేది, 2-3 రోజులు వచ్చేది కాదు. మేము మళ్ళీ జనరేటర్లు ఇవి ఇవి ఇన్వర్టర్లు పెట్టి, కానీ వెంట వెంటనే మా ఊర్లో సెంగల్పూడిలో కూడా మీరు ఒక నైట్ నైట్ అంత కరెంట్ ఇవ్వడం జరిగింది. అసలు సెంగల్పూడిలో నిజంగా ఎప్పుడు కూడా 2-3 రోజులు వచ్చేది కాదు మా కరెంటు. అలాంటిది చాలా చక్కగా వెంట వెంటనే మీ అక్కడున్న ప్రాబ్లమ్ని రిమూవ్ చేసి మీరు వెంటనే కరెంట్ ఇవ్వగలిగారు. ప్రతి ఒక్కరికి మీ ఏడీ గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు నేను ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పనితనం, ఈ కోఆర్డినేషను ముందు ముందు కూడా మీ అందరూ కూడా ఇలాగే ఉంచాలి. ఇలా ఉంటేనే మనం మన కాన్స్టిట్యున్సీలో చక్కగా ముందుకు వెళ్ళగలం. ఈ డెవలప్మెంట్ అన్నది నాకే కాదు, మీ ఉన్నప్పుడు ఈ హయాంలో మీరు ఉన్నప్పుడు నేను పనిచేసిన చోట ఇలా ఇంత డెవలప్మెంట్ చేయగలిగాం, ఇంత బాగా చేయగలిగాం కాన్స్టిట్యున్సీలో అన్నది మీకు కూడా కలకాలం ఉండిపోతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైనా కూడా ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరొక కోఆర్డినేషన్గా న్యాయంలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా, ఏదైతే మనం ఇంత సమర్థవంతంగా, నిజంగా తుఫాను అన్నది ఎఫెక్ట్ ఆ రోజు వరకు చాలా భయపెట్టింది, కొంచెం తక్కువే అయినప్పటికీ కూడా ఆ తక్కువను కూడా మనం చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. ఎక్కడా కూడా ఎవ్వరూ ఇబ్బంది పడలేదు. ఏవో చిన్న చిన్నవైనా అది పెద్ద పర్వాలేదు, మనం మేనేజ్ చేయగలిగాం అన్న స్థాయిలోనే ఉన్నారు ప్రతి ఒక్కరు. ప్రజలు కూడా హ్యాపీగా. చాలా thank you, thank you so much. ఇది కలకాలం ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ పనితీరుని ముందు ముందు ఇలాగే చూపించాలి, ఇలాగే ఉండాలి నాతోటని ఇక్కడికి రాని సిబ్బంది కూడా నా తరపున మీరు అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.